V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream media. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ రంగి కమల గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళంతా కూడా ఖాళీ సమయం దొరికింది అన్నా, లేదు వారంలో ఒకరోజు ఖాళీ సమయం కుదుర్చుకొనైనా కూడా ఎక్కువగా అంటే భక్తితో మేము ఏదైనా పారాయణం చెయ్యాలి అనే ఆలోచన ఎక్కువైపోయింది. అందులో భాగంగా తీసుకుంటే లలిత సహస్రనామ పారాయణం అనేది ఈ మధ్య ఆలయాల్లో కానివ్వండి, ఒక కిట్టీలాగా ఏర్పాటు చేసుకొని ఇంట్లో కానివ్వండి, ఈ విధానం ఎక్కువగా చూస్తున్నాము. అసలు ఏంటి లలిత సహస్రనామ పారాయణం వల్ల అంటే మనం ఏం చేసినా కొంచెం చిన్న స్వార్థం, ఏదో ఒకటి మాకు మంచి జరుగుతుంది అని, ఈ పారాయణం వల్ల ఏముంటుంది, కోరికలు నెరవేరుతాయా, ఎటువంటి ఫలితం ఉంటుందో తెలియజేయండి.
ఇది మనకు చెప్పడంతోనే లలిత సహస్రనామాల్లో ఇతి బ్రహ్మాండ పురాణే హయగ్రీవ అగస్త్య సంవాదే ఉత్తరాఖండే అని చెప్పేసి ఆ ఉత్తరాఖండంలో చెప్పినటువంటి భాగం వాళ్ళిద్దరు సంవాదం చేసి దీనివలన లలితా సహస్రనామ రహస్యం ఇది గూఢంగా చెప్పుకునేటువంటిది, గురువు ముఖంగా చెప్పేది అని ఇంతకుముందు మా చిన్నప్పుడు చదవనిచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు మాత్రం ఎవరైనా చదవచ్చు, వృద్ధులు చదవచ్చు, పిల్లలు పెద్దలు అందరు చదవచ్చు అని చెప్పేసి అంటున్నారు. కలియుగంలో నామస్మరణం ఎప్పుడు, అందులో సంఖ్య శక్తి కలియుగం. ఒక్కళ్ళు వెళ్ళి మనం ఎవరింటికైనా వెళ్ళి తలుపు కొడితే వాళ్ళు తలుపు తీయరు. అందరు వెళ్ళి దెబ్బ దెబ్బ కొట్టారనుకోండి వాళ్ళు తొందరగా లేస్తారు, ఎవరు వచ్చారు. భగవంతుడు కూడా అంతే, అమ్మవారి దగ్గరికి పోయి అందరూ ఒక్కసారి చేస్తే అయ్యో వీళ్ళందరూ నా కోసం ఎందుకో పూజలు చేస్తున్నారు, నా కోసం నామపారాయణం చేస్తున్నారు అని సంతోషపడుతుంది. అందుకని కొంతమంది ఆచార్యులు చెప్తున్నారు సంఖ్యాశక్తి కలియుగం కాబట్టి అందరూ కలిసి చేయండి, అందరూ కలిసి చేస్తే పుణ్యం ఇంకెక్కువ వస్తుంది అని చెప్పేసి చెప్తున్నాడు. అందుకని చెప్పేసి లలిత సహస్రనామాలు చేస్తున్నారు. అమ్మవారికి శ్రీమాత్రే నమః అని చెప్పేసి మొదలు పెట్టుకొని అమ్మవారిది సింధూర ఆరుణతో మొదలు పెడతారు. తర్వాత ఆ అమ్మవారి నామాలన్నీ చెప్తుంటే కంఠాద్యసి కటి పర్యంతం అమ్మవారి శక్తి రూపిణి. శక్తి ఎక్కడ ఉంటుందంటే స్త్రీ, మిగతా వాళ్ళు సాష్టాంగ నమస్కారం మగవాళ్ళు పెడతారు, కానీ ఆడవాళ్ళు పెట్టడానికి వీల్లేదు, అవసరం లేదు వాళ్లకు. ఎందుకంటే స్తన్యపానం ఇస్తుంది, పిల్లలను కనేటువంటి శక్తి తల్లికే ఉన్నది. అందుకని ఆమెకి ఇక్కడి నుండి కంఠాద్ది కటి పర్యంతం నడుము వరకు అమ్మవారికి శక్తి ఉంటుంది అనమాట. మనకు ఆ శక్తి ప్రాంతం కాబట్టి అమ్మవారు ఉంటుంది కనుక ఆ శక్తి అందులో ఉంటుంది. అమ్మవారిని గురించి పూజ చేస్తుంటారు. తర్వాత అదేవిధంగా దేవాలయాల్లో అక్కడ అయితేనేమో మనకు లలిత సహస్రనామాలు చెప్తున్నారు. గుడాన్న ప్రీత మానస, పాయసాన్న ప్రియ, దద్యన్యాసక్త, ముద్గౌదనాసక్త, చిత్రాన్న ప్రియ అని చెప్పేసి మనం అదే సద్దులు అని చెప్పేసి అంటాం. సద్దులేమో పామర్లు పెడుతుంటారు. శిష్టులైనటువంటి వాళ్ళు అమ్మవారికి ఏది ఇష్టమని నీకు చెప్పిందా అంటారు. అంటే ఆమె చెప్తున్న లలిత సహస్రనామాల్లోనే చెప్తున్నది. తర్వాత స్వాధీన పతికి ఆమె అమ్మవారు స్వామిని దగ్గర కూర్చోబెట్టుకొని ఉన్నటువంటిది. ఆమె కనుసన్నల్లోనే ఈ ప్రపంచం అంతా కూడా నడుస్తుంది అన్నమాట. ఎవరికైనా మోక్షం ఇవ్వాలన్నా, ఎవరికైనా ఏదైనా కోరిక తీర్చాలన్నా స్వామి ఒకసారి అమ్మవారి దిక్కు చూస్తే ఆమె కళ్ళతోనే చెప్తాం. మనకు సౌందర్య లహరి, శివానంద లహరి ఇవి చూస్తుంటే తెలుస్తుంటది. తర్వాత ఈ కనకధార స్తోత్రం ఇవి కూడా చదువుతుంటాం మనం. వాటిలో కూడా చిత్యాకర్షణ, ఆ తర్వాత అహంకార ఆకర్షణ, మనలో ఉన్నటువంటి ఆకర్షణ అంతా కూడా అమ్మవారు తీసుకుంటూ ఉంటుంది. అలాంటి ఆకర్షణ ఉన్నటువంటిది. తర్వాత ఇంకొకళ్ళ నుండి మనం ఆకర్షింపబడడం అనేటువంటి చేసేది. ఈ శక్తి అంతా కూడా లలిత అమ్మవారికి ఉన్నది. లలిత అంటే ఎవరు? మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు యొక్క రూపమే పరమేశ్వరి యొక్క రూపం అన్నమాట. అందుకని ఈ నవరాత్రులలో అమ్మవారి యుద్ధం చేస్తున్నా కూడా మొత్తం వాళ్ళకు ఉన్నటువంటి ఆయుధాలన్నీ కూడా లలితకి ఇచ్చివేస్తారు. ఇచ్చివేసి ఆమెతో యుద్ధం చేయమని చెప్తారు. ఎందుకంటే ఆడ దాంతో నేను ఓడిపోతానా అని రాక్షసులు అంతే కదా, ఏం కావాలంటే మాకు మేము చావకుండా ఉండాలంటారు. ఆ చావు కూడా మనం హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు వాళ్ళని చూస్తున్నాం, అడుగుతుంటారు.
వింత వింతగా
అట్లానే ఆడవాళ్ళతో చేస్తానన్నా కోతులతో చేస్తానా అనుకుంటాడు రావణాసురుడు. కోతులతోనే యుద్ధం జరుగుతుంటది. అందుకని చెప్పేసి అమ్మవారు ఈ విధంగా చేస్తుంటది. తర్వాత అంతర్ముఖ మహారాధ్య, ఆమెను ఆరాధించాలి అంటే మనం అంతర్ముఖంగా వెళ్ళాలి. బహిర్ముఖ సుదుర్లభ, మనకి ఎక్కడ బయట వెతుకుతాం అమ్మవారి కోసం, ఎక్కడ దొరకదు. ఎప్పుడైతే మనం కళ్ళు మూసుకొని అంతర్ముఖంగా ఆరాధ్యం చేస్తామో అప్పుడు అమ్మవారు మనకు తన యొక్క దర్శనాన్ని ఇస్తుంటది అని చెప్పేసి కూడా అందులో ఉన్నది. ఏ విషయం మనం ఏది చేయాలన్నా కూడా అందులో అమ్మవారికి గుడాన్న ప్రియ, ఒకరోజు బెల్లపన్నం పెట్టమంటున్నది, ఒకరోజు చిత్రాన్నం పెట్టమంటున్నది, తర్వాత ఆవు పాలతో చేసిన పాయసాన్నం, ఏది లేకుంటే పెరుగన్నం పెట్టమని చెప్పేసి అంటున్నది. దద్యన్యాసక్త, దధి అంటే పెరుగన్నమాట. అట్లా చిత్రాన్నం రకరకాలైనటువంటి కూరగాయలు వేసి మనం పులగం అని చేస్తుంటాం, అట్లాంటిది. అందుకని కిచిడి, పులగం ఇట్లాంటివన్నీ కూడా అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి చెప్తున్నది. అదే అడుగుతుంటారు. అంటే మన శక్తి మేరకు మనకి ఇంట్లో ఉన్నటువంటి సమయంలో మనం ఒక్కళ్ళం కూర్చొని చేసుకున్న ఆ వైబ్రేషన్స్ అన్నీ కూడా మనకి ఇంట్లో వాళ్ళకు ఆరోగ్యం, ఐశ్వర్యం ఇస్తుంది కాబట్టి మంచిదే. తర్వాత అందరితో కలిసి ఒక్కొక్కళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు అంటే ఈ కాలంలో ఏంటిదంటే నగలు, చీరలు, బట్టలు వాళ్ళు కట్టుకునే వాళ్ళు పెట్టుకునే చూపెట్టుకోవాలని చెప్పేసి. మునుపటి కాలంలో 8 మంది 10 మంది పిల్లలు ఉండేది, వంటలు, వార్పులు, తిండ్లు, వచ్చిన వాళ్ళు పోయిన వాళ్ళు, వాళ్ళకి టైం సరిపోయేది కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ప్రాంతం వాళ్ళు అక్కడికి, ఆ ప్రాంతం వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి గ్రామాల్లో కూడా బాగా జరుగుతున్నాయి. తర్వాత దేవాలయాల్లో కూడా ఇంటింటికి లలిత అని చెప్పేసి కూడా మనం చెప్పుకున్నాం. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రోజు. ఇప్పుడు ఇంటింటికి భగవద్గీత చదువుతున్నాం. అట్లానే లలిత చేసిన రోజు అందరికీ తాంబూలం ఇవ్వడం, ఇంటికి మన ఇంటికి ఒక 10 మంది ముత్తైదువులు వచ్చారు అంటే పసుపు, తాంబూలం, కుంకుమ ఇవన్నీ ఇస్తున్నామంటే అమ్మవారు చాలా సంతోషపడతారు. ఎందుకంటే లలిత చదవడానికి వచ్చినటువంటి వాళ్ళు, తాంబూలం తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క స్వరూపం. అందుకని సువార్చన అర్చన ప్రీత, సువాసనులైనటువంటి వాళ్ళు అర్చన చేస్తే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి అమ్మవారు చెప్తున్నది. అందుకని సుహాసిని అర్చన ప్రీత అయినటువంటి అమ్మవారు సుహాసినులను మనం పూజ చేసి వాళ్ళకు మనం తాంబూలం అట్లాంటివి ఇస్తే చాలా సంతోషం. కాబట్టి ఈ లలిత సహస్రనామాలు చదవడం చాలా మంచిది. తర్వాత ప్రతిరోజు కూడా సాయం సమయంలో దీపం పెడుతున్నటువంటి సమయంలో మనం చదవకున్నా అది ఇప్పుడు మనకు యూట్యూబ్లో వస్తున్నది. తర్వాత ప్రతిరోజు టీటీడీ వాళ్ళు పొద్దున విష్ణు సహస్రనామాలు, సాయంత్రం లలిత ఇస్తున్నారు. అది మనం వెళ్ళగానే పెట్టామనుకోండి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా వినికిడితో వస్తుంది వాళ్ళకు. మాకు చిన్నప్పుడు చదువు చదువు అంటే పిల్లలు ఇప్పుడు చదవరు, వాళ్ళ చదువులే వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి. కానీ మా అమ్మలో వాళ్ళ సమయంలో వాళ్ళు ఇళ్ళకుతూ ముగ్గు వేస్తూ వంట చేస్తూ విష్ణు సహస్రనామాలు అవి చదువుకుంటుంటే వినికిడితోనే మాకు నోటికి వస్తుండేది. ఇవి అమ్మ చదువుతుండే కదా, మనం కూడా చదవాలి, మన పిల్లలకు వస్తాయి అని చెప్పేసి.
అంటే ఇంట్లో పెద్దలు ఏ విధానం ఆచరిస్తే ఆ విధానం అలవాటయిపోతుంది.
అదే సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే మనకు పాతకాలం నుండి పట్టుకొని, ఇప్పుడు ఒక ప్లే గ్రౌండ్ నుండి వస్తున్నవాడు క్యాండిల్ పట్టుకొని వస్తాడు, వచ్చేసి ఈ ఊర్లో మనకి ఇస్తాడు.
అవునమ్మా. అవును.
ఇవ్వగానే ఈ క్యాండిల్ పట్టుకుని ఇంకొకటి పరిగెత్తుతూ ఉంటాడు.
హ్మ్.
అట్లా ఒకళ్ళ ద్వారా ఒకళ్ళకు రావడం, కట్టు బొట్టు జుట్టు ఇవన్నీ కూడా మనకు సనాతన ధర్మంలో వస్తున్నటువంటివి.
హ్మ్.
అదేవిధంగా పూజలు పునస్కారాలు ఇలాంటివన్నీ కూడా ఏ దేశంలో కూడా మనకు లేవు.
అవును.
తర్వాత మన దేశం యొక్క గొప్పతనం ఏంటంటే మనకు ఈ దశావతారాలు మొత్తం కూడా రాముడు కృష్ణుడు ఇక్కడ పుట్టి నడయాడి తిరిగినటువంటి ప్రదేశాలు.
ప్రదేశం.
అక్కడ కోట్లు మిలియన్లు దొరకవచ్చు, కానీ నిన్నటి సత్యసాయి బాబా కూడా 180 దేశాల వాళ్ళు ఇక్కడికే వచ్చారు తప్ప ఆయన ఏ దేశం వెళ్ళలేదు.
అవును. అవును.
కానీ ఇప్పుడు సముద్రాలు దాటాలి, అక్కడ పిల్లలకు చెప్పాలి హనుమాన్ చాలీసా, భగవద్గీత, లలిత. వేరే విదేశాలలో కూడా నేను చూశాను, వాళ్ళు కూడా పార్టీ అని చెప్పేసి కిట్టి పార్టీ అని పెట్టుకొని ఆ పార్టీ కంటే ముందు వాళ్ళందరూ కూర్చొని లలిత ఒకసారి చదివి తాంబూలం ఇచ్చుకొని వాళ్ళ బర్త్డేనో మ్యారేజ్ డేనో రిటర్న్ గిఫ్ట్స్, రకరకాల రిటర్న్ గిఫ్ట్స్ కూడా దొరుకుతున్నాయి, అవి ఇచ్చేసి నలుగురు కలుసుకొని ఎలాగూ పార్టీ చేసుకుంటున్నాం, కేవలం వండుకొని తినడమే కాకుండా అమ్మవారిని కూడా స్మరించుకుంటే మనకు సౌభాగ్యం సంతానం బాగుంటుంది అని చెప్పేసి చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందుకని లలితా సహస్రనామాలు పూర్వకాలం వాళ్ళే గురుముఖంగా చదవాలి, గురుముఖంగానే మనం తీసుకోవాలని లేదు.
ఆ!
మనం భక్తి శ్రద్ధలతో అమ్మను ఏ విధంగా కొలిచా కూడా ఆమె సంతోషపడుతుంది.
హ్మ్.
తప్పులు చదువుతున్నారా, కొంచెం మెల్లగా చదువుతున్నారా, కొంతమంది మేము 40 నిమిషాలు చదువుతాం, 20 నిమిషాల్లో అంటారు.
అవును. అవును.
అందుకని అది అనుష్టుప్ అన్నమాట సంస్కృతం.
హ్మ్.
ఒక్క తప్పు పోయిందంటే ఇప్పుడు మనకు ధర్మం అనే చోట ఆ అన్న శబ్దం పడ్డంటే అధర్మం అని దానికి వ్యతిరేకం అయిపోతుంది.
అధర్మం అయిపోతుంది.
అందుకని తొందరపాటు లేకుండా మెల్లగా దాన్ని చదివేటువంటి విధానం కూడా ఇప్పుడు ఎన్నో గోపురం వాళ్ళు వీళ్ళు కూడా చెప్తున్నారు మనకి.
హ్మ్. అవును.
ఇందులో ఆ స్టైల్లో ఒక 2-3 సార్లు మనం వాళ్ళతో చదివామంటే మనకు వచ్చేస్తుంటుంది.
అవును.
ఫ్రీగా చెప్పేవంటి ఛానల్స్ కూడా ఉన్నాయి చాలా.
హ్మ్. అవునమ్మా.
అందుకని వాటితో మనం కూర్చొని కొంతసేపు చదువుతుంటే శ్రద్ధ భక్తి ఈ రెండు ఉండాలి. ఆ లలిత బుక్ పట్టుకొని మనం చదువుతూ ఉంటే దాంట్లో ఉన్న దోషాలు కూడా తెలుస్తాయి. కొన్ని పుస్తకాలు కూడా ప్రింటెడ్ దోషాలు ఉంటున్నాయి, వాటిని కూడా మనం పెన్సిల్తో అక్కడ రాసి పెట్టుకుంటే దోషం లేకుండా చదవాలి.
హ్మ్.
చదివితే దాని యొక్క తప్పకుండా అమ్మవారి యొక్క కృప కరుణా కటాక్షాలు మనకి ఎప్పుడు కూడా ఉంటాయి. అది సంతోషం.
చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
అదే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.